శరత్ చంద్ర అయితే ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ పిలిచి ఇంకా భూమితో కూడా మాట్లాడుతూ ఉంటాడనమాట. అమ్మ భూమి, ఇంకా నీ బాధ చూడలేక గగన్తో నీ పెళ్ళి ఒప్పుకుంటున్నాను. ఇవాళే మీ ఇద్దరికి నిశ్చితార్థం చేస్తున్నాను. ఇంకా గగన్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని అయితే త్వరగా రెడీ అయ్యి ఇక్కడికి రమ్మని చెప్పమ్మా అనేసి శరత్ చంద్ర చెప్పగానే భూమి ఆనందంతో ఇంకా గబగబా పరిగెత్తుకుంటూ గగన్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి, గగన్ గారు మా నాన్న అయితే మన పెళ్ళికి ఒప్పుకున్నారు, ఇవాళే నిశ్చితార్థం చేస్తారంట, త్వరగా రెడీ అయ్యి వచ్చేయండి అనేసి భూమి ఆనందంగా చెప్తూ ఉంటే ఇంకా గగన్ అయితే, ఆపు భూమి నీ మాటలు, అసలు నువ్వు కావాలనుకుంటే వస్తావు, వద్దనుకుంటే వెళ్ళిపోతావు, నీ మోసపూరిత మాటలు నేను నమ్మను, నీతో పెళ్ళి వద్దు, నిశ్చితార్థం వద్దు, వెళ్ళిపో అనేసి ఇంకా గగన్ కోపంగా భూమి పైన సీరియస్ అయిపోయి తన రూమ్లోకి వెళ్ళిపోతాడనమాట. ఇంకా శారద వచ్చేసి, అమ్మ భూమి నువ్వేం బాధపడకు, నువ్వు ఎలాగైనా పైకెళ్ళి గగన్తో అయితే ఒప్పించు ఈ నిశ్చితార్థానికి పెళ్ళికి అనేసి శారద చెప్పగానే ఇంకా భూమి గగన్ రూమ్కి వెళ్ళిపోయి, అయినా గగన్ గారు ఆ రోజైతే మీరు ఒక మాట అన్నారు, మీ అమ్మను వదిలేసి ఇంకా బయటకు వచ్చేసి నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పేశారు కదా, అయినా కానీ అదే మీ అమ్మ ప్రమాదంలో ఉంటే మీరైతే బయటకు వచ్చి నన్ను పెళ్లి చేసుకుంటారా, మీ అమ్మ దగ్గర ఉంటారా అనేసి ఇంకా భూమి అడుగుతూ ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ గగన్ అయితే అసలు ఏమైంది ఆ రోజు అనేసి గగన్ అంటూ ఉంటాడు. అసలు ఆ రోజు ఏం జరిగిందో తెలుసా గగన్ గారు, నేనైతే బ్యాగ్ అంతా సర్దుకొని మీతో రావడానికైతే బయలుదేరాను. అప్పుడు నాకు సడన్గా ఏసీపీ నైని గారు కాల్ చేశారు. ఇంకా పోలీస్ స్టేషన్లో ఉన్న కిల్లర్ అయితే అపూర్వే ఇన్ఫ్లుయెన్స్ చూపించి ఆ కిల్లర్ని చంపించింది, అందుకని మీ నాన్న డేంజర్లో ఉన్నాడు, మీ నాన్నని దగ్గరుండి జాగ్రత్తగా చూసుకో, మీ నాన్న గతం గుర్తుకు రానంత వరకు సేఫ్గా ఉంటాడు, లేకపోతే అపూర్వ చంపేస్తుంది అనేసి నైని చెప్పడంతో ఇంకా నాకైతే భయం వేసి మీతో రాలేకపోయాను గగన్ గారు అనేసి ఇంకా భూమి చెప్పగానే, అయినా కానీ భూమి అసలు నువ్వు ఆ రోజే చెప్పచ్చు కదా ఏం జరిగిందో అనేసి గగన్ అనగానే, నేను చెప్పాలనే అనుకున్నాను గగన్ గారు కానీ చెప్పలేకపోయాను అనేసి భూమి అంటూ ఉంటుందన్నమాట. ఇంకా మన గగన్ కూడా కూల్ అవుతాడనమాట భూమి మాటలకు కన్విన్స్ అయ్యి. ఇంకా గగన్ గారు ఇప్పటికైనా మన పెళ్ళికి నిశ్చితార్థానికి ఒప్పుకోండి, ఇంకా మా నాన్న ప్రమాదంలో ఉన్నాడనే నేనైతే రాలేదు అనేసి ఇంకా భూమి చెప్పగానే గగన్ కూడా కన్విన్స్ అయిపోయి నిశ్చితార్థానికి పెళ్ళికి భూమితో ఒప్పుకుంటాడనమాట. ఇంకా మన భూమి అయితే గగన్ బావా గగన్ బావా అని పిలుస్తూ గగన్ బావాని హక్ చేసుకుంటుంది అనమాట. ఇంకో పక్కన మన నక్షత్ర అయితే కోపంగా తన రూమ్లోకి వెళ్ళిపోయి ఇంకా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంక అప్పుడే అపూర్వ గోరింటాకు నక్షత్ర దగ్గరికి వెళ్ళిపోతారనమాట. ఇంకా నక్షత్ర కోపం వచ్చి లాగిపెట్టి గోరింటాకును ఒక్కటి కొట్టిద్దనమాట. ఏంటే అమ్మా ఎలా కొట్టేశావు నన్ను అనేసి గోరింటాకు అడుగుతూ ఉంటే, ఈ దెబ్బ నీకు కాదే గోరింటాకు, మా అమ్మని కొట్టాను నేను, మా అమ్మని కొట్టలేక నిన్ను కొట్టానే అనేసి నక్షత్ర అంటూ ఉంటుందన్నమాట. అయ్యో నక్షత్ర సారీ నక్షత్ర, అసలైతే ఆ శారద అయితే గగన్ బాధ చూడలేక గగన్కి భూమికి పెళ్లి చేయమని వచ్చిందే, ఇంక మేము అదే అవకాశంగా తీసుకొని కేపీకి విడాకులు ఇస్తేనే గగన్ భూమి పెళ్లి జరిపిస్తామని చెప్పాను, కానీ ఆ శారద ఒప్పుకోదనుకుంటే ఒప్పేసుకుందే. ఇంకైతే ఈ పెళ్ళినైతే నేను ఎలాగైనా జరగనివ్వను అసలు. నేను మీ నాన్నకు కూడా మాటిచ్చాను, ఈ పెళ్ళిని నేను ఎలాగైనా ఆపుతానని చెప్పి మాటిచ్చానే, ఇంక ఈ పెళ్ళి జరగదు, నువ్వేం బాధపడకు అనేసి అపూర్వ అనగానే, అవునా మమ్మీ ఈ పెళ్ళి నువ్వు ఆపేస్తావు కదా, ఆ తర్వాత అయితే నువ్వు గగన్తో నా పెళ్ళి జరిపిస్తావు కదా అనేసి నక్షత్ర అడుగుతూ ఉంటుందన్నమాట. జరిపిస్తానే, ఇంకా ఆ గగన్ మనసులో నుంచి పూర్తిగా భూమి వెళ్ళిపోయాక నీకు మీ గగన్ బావకైతే పెళ్లి జరిపిస్తానే నక్షత్ర అనేసి అపూర్వ అయితే నక్షత్ర హామీ ఇస్తుంది అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే మన భూమి గగన్ల నిశ్చితార్థం అయితే చూసేద్దాము. భూమి గగన్ల పెళ్ళి ఇంకెవ్వరూ ఆపలేరండి. ఇంకా నెక్స్ట్ ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.